సర్జికల్ స్ట్రైక్స్ గుర్తుంది కదా, పాకిస్తాన్ లోపల ఉన్నట్టు POKలోకి వెళ్ళి దాడి చేసింది. ఏదైతే పఠాన్ కోట్ మీద దాడికి రుచి చూపించడానికి దానికి వ్యతిరేకంగా నడుచుకుంటూ వెళ్ళి మరి అటాక్ చేసి వచ్చేసింది మన ఆర్మీ. సర్జికల్ స్ట్రైక్స్ తీవ్రవాద సంస్థల యొక్క స్థావరాల్ని కుప్పకూల్చి అనేక మందిని చంపి సైన్యాన్ని కూడా లేపేసి నిశ్శబ్దంగా వచ్చేసింది. సర్జికల్ స్ట్రైక్ 1 అది. తర్వాత సర్జికల్ స్ట్రైక్ 2, ఈ రెండోది వచ్చేటప్పటికి బాలాకోట్లో ఉన్నట్టు, అంటే అప్పుడు పుల్వామా మీదలో జరిగినటువంటి సైనికుల మీద అటాక్కి ప్రతీకారంగా అక్కడ దాకా వెళ్ళి ఏది సరిహద్దులు దాటిచ్చేసి తీవ్రవాదుల్ని పాకిస్తాన్ లోపల అంతర్జాతీయ సరిహద్దులు లోపల పెడితే అక్కడికి వెళ్ళి మరి బాలాకోట్లో వేసేసి వచ్చింది భారత సైన్యం. యుద్ధ విమానాల ద్వారా లేపేసి వచ్చింది, బంకర్ బస్టర్ బాంబులేసి మరి. ఆ తర్వాతన సేఫ్గా తిరిగి వచ్చింది ఏమాత్రం కాకుండా. ఆ తర్వాత రోజున వాళ్ళు రిటాలియేషన్ అటాక్ కోసం అని చెప్పి వచ్చినప్పుడు మన పఠాన్కోట్ మీద ఉన్నటువంటి ఏదైతే ఎయిర్ బేస్ మీద అటాక్ చేసి తిరిగి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నప్పుడు మన మిగ్గుతో వెంటబడి వాళ్ళని.